Hi friends, welcome back to HM home foods. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బాలఆమㅋతం పిండితో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 కప్పుల బాలామృతాన్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్పులు పిండిని తీసుకుంటున్నాను. ఈ విధంగా 2 కప్పుల పిండిని యాడ్ చేసుకోవాలి. అమృతం పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి నేను ఒక హాఫ్ కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే 3 ఇలాచీలు యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దీని మొత్తాన్ని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాం. కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే దీనికి బదులుగా ఒక 2 ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక half cup refined oil add చేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో కావాలితే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కేక్ బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంది కదా. ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. కేక్ను కుక్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. నేనైతే ఈ గిన్నెని తీసుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. గిన్నె మొత్తానికి బాగా పట్టించుకోవాలి. ఇందులో లైట్గా ఏదైనా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ కొంచెం జల్లుకొని పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులో కేక్ బ్యాటర్ యాడ్ చేసుకుందాం. కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం ఇందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కేక్ బ్యాటర్ మొత్తం యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు కేక్ని కుక్ చేయడానికి కావాలి. నేను ఈ విధంగా బిర్యానీ గిన్నె తీసుకొని ఇందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ ఉన్న గిన్నెని ఇందులో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. దీని నుంచి ఆవిరి బయటకు పోకుండా దీనిపైన మూత పైన ఏదైనా బరువైన వస్తువుని పెట్టుకొని ఉంచుకోవాలి.
ఇప్పుడు ఒక 40 మినిట్స్ తర్వాత చూద్దాం.
ఇప్పుడు చూసారు కదా, చాక్కి ఏమి అంటుకోకుండా క్లీన్గా వస్తుంది కదా. అంటే మన బాలఆమㅋతం కేక్ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బయటకు తీసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా పక్కన పెట్టుకొని ఒక 20 మినిట్స్ చల్లారబెట్టుకోవాలి.
ఈ విధంగా చల్లారబెట్టుకొని ఒక చాక్తో ఇలా సైడ్స్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని దీన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలి. చూసారా, మన బాలఆమㅋతం కేక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, బాలఆమㅋతం కేక్ ఎంత బాగుందో. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thanks for watching.